Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీ దేవుడైన యెహోవాను మీరు వెతికిన ఎడల నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోను వెతుకున్నప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయము 29వ వచనము. ఈ వాక్యాన్ని మోషే ఇజ్రాయేలీలకు చెప్పాడు. ఇజ్రాయేలీలు దేవుని నిబంధనను మరచి ఏదైనా విగ్రహాన్ని గాని చేసుకున్నట్లయితే, వారు దేవుణ్ణి విడిచి విగ్రహముల తట్టు గనుక తిరిగినట్లయితే వారు నశించిపోతారని, మరియు జనములలో వారు కొద్దిమంది మిగిలియుందురని, అయితే వారు పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ దేవుని వెతికినట్లయితే ఆయన వారికి ప్రత్యక్షమగునని సెలవిచ్చాడు. ప్రియులారా, ఇక్కడ దేవుణ్ణి వెతకడం అంటే కేవలం మాటలతో కాదు, మనసు, ఆత్మ, ఆలోచనలు, జీవితం మొత్తం ఆయన వైపు తిప్పుకోవడం. దేవుడు మన మనసులో నిజమైన తపన చూసి మనకు ప్రత్యక్షమవుతాడు. అంటే ఆయన సాన్నిధ్యం, సమాధానం, మార్గదర్శకత్వం మన జీవితంలో అనుగ్రహిస్తాడు. ఉదాహరణకు దావీదు పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెతికేవాడు. దేవుడు అతడిని నా హృదయానుసారుడు అని పిలిచాడు. అలాగే దానియేలు బబులోనులో బందీగా ఉన్న దినమునకు ముమ్మారు ప్రార్థిస్తూ పూర్ణ హృదయముతో దేవుణ్ణి వెతికేవాడు. ఫలితంగా దేవుడు అతనికి జ్ఞానం, రక్షణ, దర్శనాలు ఇచ్చాడు. ప్రియులారా, దేవుడు మనకు దూరంగా ఉండువాడు కాదు. మనం నిజంగా వెతికితే ఆయన మన జీవితంలో తప్పక ప్రత్యక్షమవుతాడు. ఆయన సమాధానం, మార్గదర్శకత్వం, ఆశీర్వాదం మన జీవితంలో స్పష్టంగా అనుభవిస్తాం. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెతుకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును. వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. ఆయన తలంపులు మన తలంపుల వంటివి కావు, ఆయన త్రోవలు మన త్రోవల వంటివి కావు. ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మన మార్గముల కంటే ఆయన మార్గములు, మన తలంపుల కంటే ఆయన తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి అని. ప్రియులారా, దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి. ద్విమనస్కులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి. మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. అపోస్తలుడైన పౌలు ఎఫెసీలకు వ్రాస్తూ ఈ విధంగా అంటున్నాడు, మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను అని. సహోదరి సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తను చూచుకొని అవతలికి పోయి తాను ఎట్టివాడో వెంటనే మర్చిపోవును గదా. అయితే స్వాతంత్రమునిచ్చు సంపూర్ణమైన నియమములో తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియను చేయువాడై ఉండి తన క్రియలో ధన్యుడగును. అవును అన్నవారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మేము నిన్ను వెతికిన ఎడల మా పూర్ణ హృదయముతోనూ మా పూర్ణ ఆత్మతోనూ వెతికిన ఎడల నీవు మాకు ప్రత్యక్షమగుదువని, నీ సమాధానం, మార్గదర్శకత్వం, ఆశీర్వాదం మా జీవితంలో మేము స్పష్టంగా అనుభవిస్తామని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, నీవు మాకు దొరుకు కాలమునందు నిన్ను వెతికే వారముగా, నీవు సమీపములో ఉండగా నిన్ను వేడుకునే వారముగా మేము ఉండుటకు సహాయము దయచేయమని, నీ వైపు తిరిగిన ఎడల నీవు మా యందు జాలిపడి మమ్మను క్షమించుదువు గనుక ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మా మార్గముల కంటే నీ మార్గములు, మా తలంపుల కంటే నీ తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి గనుక నీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా హృదయములను పరిశుద్ధపరచుకొని నీ దృష్టికి మమ్మను మేము తగ్గించుకునే వారంగా ఉండుటకు కృపచూపమని, మేము వినువారు మాత్రమై ఉండి మమ్మను మేము మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించు వారమునై ఉండే ఆత్మీయత మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.